Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యేసు క్రీస్తు నామములో ఏది అడిగినా ఆయన అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన నామములో స్వస్థత ఉంది, ఆయన నామములో విడుదల ఉంది, ఆయన నామములో ప్రార్థన చేస్తే సమస్తాన్ని చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో అన్ని నామాల కంటే పైనామంగా ఉన్న యేసు క్రీస్తు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన వారి జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది. కనుక ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు నామంలో మీ ప్రతి అవసరాన్ని దేవునికి తెలియజేసి దాని ద్వారా గొప్ప మేలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి ప్రార్థన దేవుడు సఫలం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ నామమున ఏది అడిగినా అది చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఈరోజు ఇక ఉదయకాల సమయంలో తమ యొక్క ప్రార్థన విజ్ఞాపన ఎవరైతే నీకు తెలియజేస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.